తమ గ్రామానికి రోడ్డు వేయాలని మోకాళ్లపై కూర్చొని చిన్నారులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు తెలిపారు. అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం వీరభద్రపేట గ్రామానికి సరైన రోడ్డు లేక సకాలంలో చికిత్స అందక ఇటీవల ముగ్గురు చిన్నారులు మృతి చెందారని, తమ గ్రామానికి రోడ్డు వేయాలని మోకాళ్లపై కూర్చొని పవన్ కళ్యాణ్ను వేడుకున్నారు చిన్నారులు, గ్రామస్తులు.
పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. పవన్ కళ్యాణ్ బాబు మా గ్రామాలకు రోడ్లు సౌకర్యం కల్పించాలి.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.